హాయ్ హలో ఫ్రెండ్స్, రెస్టారెంట్ స్టైల్లో జీరా రైస్ని అయితే చేసేసాను. అది ఎలాగో సింపుల్గా చెప్తాను, చూసేయండి. దానికంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ధనియాల పొడి, ఈ చిన్ని ఐటమ్స్తోనే మనకి ఈ జీరా రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ప్యాన్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక జీలకర్ర, కరివేపాకు, కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. దాని తర్వాత ధనియాల పొడి కూడా వేసి తగినంత ఉప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇంకా మనం వండి పెట్టుకున్న రైస్ కూడా ఉంటుంది, దాన్ని తీసి ఇందులో యాడ్ చేసేసుకోవడమే. అంతే, సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో జీరా రైస్ అయితే రెడీ అయిపోతుంది. సో బాక్స్లో కానీ టిఫిన్స్కో కానీ ఏదైనా కానీ ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా మన వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. సో ఇదైతే ఫుల్ టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో తెలియజేయండి. Bye bye.